Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ యొక్క ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్తో మరిన్ని వీడియోలు తీసుకొస్తున్నాం. కానీ చాలామంది ముందులాగానే నిరాశపరిచారు. ఎక్కువ చూడని దానివల్ల, వ్యూస్ రాని దానివల్ల దాదాపు 3 years YouTube చేయడమే నేను ఆపేశాను. మళ్ళా కొందరు మిత్రులు ఆపేశారని నాకు మళ్ళీ పర్సనల్గా తెలిసిన వాళ్ళు కాల్ చేసి మళ్ళీ అడిగే రిక్వెస్ట్ వల్ల మళ్ళీ నేను చేయడం మొదలుపెట్టాను. కానీ మళ్ళీ మొదటిగా వచ్చేసింది. ఏమవుతుందంటే ఎక్కువ వ్యూస్ ఉంటే చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. చేయనప్పుడు ఇంత కష్టపడి వీడియోస్ తీసి దాన్ని ఎడిటింగ్ చేయడానికి, ఒక్కొక్క వీడియో చేయడానికి 30-40 మినిట్స్ టైం పడుతుంది. ఎంత టైం వేస్ట్ అవుతుంది దీనివల్ల చెప్పండి. ఏదో ప్రజలకు లాభం కలగాలి చేయడానికే కానీ యూట్యూబ్ ద్వారా పెద్ద లక్షల డబ్బులు వేలు వస్తాయని కాదు, ఏం రాదు యూట్యూబ్ ద్వారా. 1000 వ్యూస్ వచ్చినా కూడా దీంట్లో వచ్చేది 30 పైసలు టైం, 40-50 పైసలు వస్తుంది అంతే. 1000 వ్యూస్ వచ్చినా కానీ ఎన్ని వ్యూస్ వస్తే వస్తాయి డబ్బులు చెప్పండి. కాబట్టి మళ్ళా నిరాశ కలిగించకుండా దయచేసి మీ ఫ్రెండ్స్, బంధువులు కూడా వీడియోస్ షేర్ చేయండి. నేను ఎందుకంటే మంచి విషయాలని మీకు ఇస్తున్నాను. వర్షాకాలంలో ఎక్కువగా దొరికే మొక్కజొన్నను ఉడికించి లేదా కాల్చుకు తినేదానివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అందుకే మనం ఎక్కువ మొక్కబొట్టలు తింటూ ఉంటాం. బయట కాల్స్తూ ఉంటే కూడా వేడివేడిగా దానికి నిమ్మరసము, ఉప్పు కలుపుకొని తింటే ఎంత రుచి ఉంటుంది చెప్పండి. టేస్టీ ఉంటుంది. పళ్ళతో కొరుకు తింటూ ఉంటాం, ఒక టైంపాస్ లాగా. పాప్కార్న్ సినిమా థియేటర్లకు పాప్కార్న్ తింటూ ఉంటారు, దాని కాదు, మనం రియల్గా మొక్కజొన్నను తినండి. మీరు ఆహార నిపుణులు అంటుంటారు, అంత రోజంతా ఉత్సాహంగా ఉంచుతుందని. కొందరి శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే ఈ మొక్కజొన్నను కానీ తినేదాని వల్ల మనం రోజంతా హుషారుగా ఉంటా కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, గుండె సంబంధిత సమస్యలను రాకుండా చేస్తుంది, హార్ట్ డిసీజెస్ రాకుండా, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం రాకుండా చేస్తుంది, ఎముకలను దృఢంగా ఉంచుతుంది, బోన్స్ స్ట్రెంగ్తీగా ఉంటాయి. గర్భిణీ స్త్రీలు తింటే పుట్టిపోయే పిల్లలకు చాలా మంచిది. ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ తిన్నారంటే పుట్టిపోయే పిల్లలు చాలా ఆరోగ్యంగా పుడతారు. వ్యాధి నిరోధక శక్తి వాళ్ళకు బాగా పెరుగుతుంది. తల్లికి బిడ్డకు ఇద్దరికి కూడా మంచిది. వీళ్ళు తినచ్చండి. కాబట్టి మొక్కజొన్న కొనలు మనకు బాగా ఇప్పుడు చౌకగానే దొరుకుతున్నాయి. 10 రూపాయలు, 8 రూపాయలు కూడా దొరుకుతున్నాయి. తెచ్చుకోండి, తినండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. మందులతో ఆరోగ్యం రాదు, ఆహారంతోనే ఆరోగ్యం వస్తుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.